క్యాబేజీ క్యాప్సికమ్ curry చేస్తున్నానండి. ముందుగా క్యాబేజీ కొంచెం వేయించుకున్న తర్వాత క్యాబేజీ వేయాలి. క్యాబేజీ తరిగి పెట్టుకున్నానండి. క్యాబేజీ కరిగి తరిగి పెట్టుకునేది. ముందుగా కొంచెము క్యాప్సికమ్ వేయించుకోవాలండి. క్యాప్సికమ్ క్యాబేజీ క్యాబేజీ curry అండి, రెండు కలిపి చేస్తున్నాను క్యాబేజీ curry. పెసరపప్పు నానబెట్టుకున్నానండి. పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు ఒక పావు గ్లాస్ అండి, చాయ్ గ్లాస్తో పావు గ్లాసు పెసరపప్పు నానబెట్టుకున్నాను. రెండు కలిపి చేస్తున్నాండి, క్యాప్సికము క్యాబేజ్. కొంచెం క్యాబేజ్ వేయించుకొని తర్వాత వేసుకొని, క్యాబేజ్ వేయించుకున్న కొంచెం తర్వాత క్యాబేజ్ క్యాబేజ్ వేసుకున్నానండి. క్యాప్సికమ్ కొంచెం వేయించుకోవాలి ఫస్ట్. క్యాప్సికమ్ వేయించుకున్న తర్వాత, ఎందుకంటే దానిలో ఉడికితే అది మెత్తగా కాదండి క్యాబేజీలో. ముందుగా వేయించుకుంటే దానికి టేస్ట్ బాగుంటుంది. నూనెలో వేగాలండి క్యాప్సికము, నూనెలో వేగితేనే బాగుంటుంది అనమాట క్యాప్సికమ్. ఇప్పుడు క్యాబేజ్ వేస్తానండి. క్యాబేజ్ ఏమో ఆవిరి మీద ఉడికితే బాగుంటుంది. ఇట్లా బాగా సన్నగా తరుక్కోవాలండి. క్యాప్సికమ్ వేగిన తర్వాత వాటర్ వేయకుండా చేసుకోవాలండి, బాగుంటుంది. ఆవిరి మీదనే ఉడికితే క్యాప్సికమ్ అనేది, క్యాబేజ్ అనేది పొడి పొడి పొడిగా వస్తుంది అనమాట. ఒకవేళ కాకుంటే కొంచెం నీళ్ళు చిలకరించుకోండి, అంతేకాని ఎక్కువ నీళ్ళు వేసి ఉడికించకూడదండి. పైన నీళ్ళు చిలకరించకుండా వేయించుకోవచ్చు, కానీ నీళ్ళు పోయకూడదు డైరెక్ట్గా. ఆడికి క్యాప్సికమ్ ఇది క్యాబేజ్ తరిగినాక కడిగినానండి, ఆ వాటరే సరిపోతుంది మనకి. ప్లేట్ పెట్టేస్తానండి. సన్న మంట మీద ఉడికించుకోండి, బాగుంటుంది. పెసరపప్పు వేస్తానండి. పెసరపప్పు కూడా ఉడికిపోతుంది.
పెసరపప్పు వేసినాక బాగా లోపలికి అంతా కలిపేసేయండి. పచ్చిమిర్చి కొబ్బరి వేయించి పెట్టుకున్నానండి. దానికి కారము ఇది మిక్సీకి వేసుకొచ్చుకుంటానండి. ఉప్పు ఉప్పు పసుపు వేసి గ్రైండ్కి వేసుకొచ్చుకుంటానండి. కొంచెంగా ఉడకాలండి. కొంచెం అప్పుడే ట్రాన్స్పరెంట్ వస్తుంది చూడండి. ఇంకొంచెం ఉడికితే కర్రీ బాగుంటుంది. చపాతీకి క్యాబేజీ చాలా బాగుంటుందండి. క్యాప్సికము క్యాబేజీ రెండు కలిపి చేస్తున్నాను. క్యాబేజీ చాలా బాగుంటుందండి, మాకు చాలా ఇష్టం క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ. ఎక్కువ తి కర్రీ పెట్టుకొని తినొచ్చండి, బాగుంటుంది అనమాట. కర్రీ ఎక్కువ పెట్టుకొని తినొచ్చు. క్యాబేజీ పకోడీ కూడా బాగుంటుంది అనమాట. స్నాక్ అంటే క్యాబేజీ పకోడీ చేస్తాము, కర్రీ అంటే ఇలా చేస్తామండి. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో ఇలా వడ్డించేవాళ్ళండి. కింద బంతి భోజనం అని ఉంటుండే పెళ్ళిళ్ళల్లో అప్పుడు పూర్వకాలంలో. పూర్వకాలం అంటే ఎయిటీన్త్ ఎయిటీ నైన్టీన్ ఎయిటీలో అట్లా.
ఇప్పుడు కూడా సత్రాలలో చేస్తారండి, దేవ దేవస్థానం సత్రాలలో ఇలా చేస్తారు, బాగుంటుంది అనమాట. మళ్ళీ మూత పెట్టుకుందాం. కారం వేస్తానండి. కొబ్బరి కొంచెం ఎక్కువ ఉంది, కొబ్బరి ఎక్కువ వేసుకోవాలండి కారంకి. పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది. పచ్చికారం ఎప్పుడు అవైలబుల్లో ఉండదు కదండి. కొత్తిమీర అండి, కడిగి సన్నగా తరిగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి లాస్ట్లో మగ్గినాక కొద్దిగా తీసేసేయండి. ఇంకా అయిపోయింది క్యాబేజ్ కర్రీ. కొంచెం కూడా అంటుకోలేదు చూడండి. కొంచెం పెన్న మెర్రగా అవుతుంది కానీ క్యాబేజ్ మాత్రం మాడిపోదు. వాటర్ వేయకుండా చేస్తున్నాం కదండి. ఆవిరి పడి ఆవిరి పడే మంచిగా అవుతుంది కర్రీ. ఎట్లా కడిగి పెట్టుకుంటాం కదండి, ఆ వాటరే సరిగిపోతుంది అనమాట క్యాబేజీకి. అయిపోయిందండి కర్రీ. బంద్ చేస్తానండి. బాగా కారం కూడా మగ్గిపోయింది, కొత్తిమీర కూడా వేసేసినాను. అయిపోయిందండి క్యాబేజీ కర్రీ రెడీ. ఇంకా చపాతీ చేస్తానండి.
సర్వింగ్ బౌల్లోకి తీసేస్తానండి. ఇంకా మగ్గిపోయిందండి బాగా. ఇంత రేకులు అండి, గోధుమ రేకులు, చపాతీలు కాదు. సైడ్లకు బాగా రుద్దుకోవాలండి పతలాగా. చిన్నదండి, చిన్నది. ఇది పవరానికి పెట్టేస్తాను. ఫస్ట్ పవరానికి పెట్టినాకనే ఏమైనా చేసుకుంటున్నామండి. ఫస్ట్ పవరానికి అండి, ఇది చిన్నది పవరానికి చేసి పెడతాను. ఆయిల్ వేయకూడదండి, ఉత్త రే ఉత్త గోధుమ రేకులు లాగానే చేస్తున్నానండి.
వీడియో పెడతా.
తీసుకెళ్ళండి. అయిందండి చపాతీ క్యాబేజీ కర్రీ. తిని చెప్పండి. అంతా ఇట్లా ఈక్వల్గా రుద్దుకోవాలండి. చూడండి, సైడ్లకంతా దొడ్డుగా ఉండకుండా మంచిగా సైడ్లకు కూడా రుద్దుకుంటూ వస్తే లెవెల్గా బాగుంటుందండి. అసలు మందం సైడ్లకు మందం లేకుండా ఈక్వల్గా రుద్దాలండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, ఇట్లా రుద్దుకోవాలి.
క్యాప్సికమ్ క్యాబేజ్ curry అండి. క్యాప్సికమ్ అండ్ క్యాబేజ్ బాగుందండి,
సూపర్
బాగుంది కదండి.
సూపర్ మంచి.
ఇప్పుడు ఓన్లీ క్యాబేజ్ ఒకటే వేస్తుండండి, ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసిన బాగుంది. క్యాప్సికమ్ అండ్ క్యాబేజ్, పెసరపప్పు.